Audio Jungle. Audio Jungle.
మన ప్రియతమ గౌరవ ప్రధానమంత్రి గారి డెబ్బై ఐదవ డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా మన ఇక్కడ ఉన్నటువంటి పులివెందుల ఏరియాలో ఉన్నటువంటి ఆ, మన మిత్రులందరూ కలిసి భారతీయ జనతా పార్టీ తరఫున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా దాదాపు యాభై మంది యువతి యువకులందరూ కూడా ఉత్సాహంగా ముందుకు వచ్చి రక్తదాన శిబిరంలో మన ప్రభుత్వ హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు. మరి ఈ సందర్భంగా భారత ప్రధాన మంత్రి గారికి మా హృదయపూర్వక నమస్కారములు, అదేవిధంగా శుభాకాంక్షలు. నెక్స్ట్ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ఆర్గనైజర్స్, బ్లడ్ డొనేషన్ ఇచ్చినటువంటి వ్యక్తులకు అందరికి కూడా నమస్కారము. మంచి కార్యక్రమం ఇది, చాలా గొప్ప విషయము. చాలా మందికి అవసరమైనటువంటి బ్లడ్ ఏ గ్రూప్ కాబడితే ఆ గ్రూప్ ఎక్కడంటే అక్కడ చిక్కదు. కానీ ఇక్కడ మరి ఇంత స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఉదయం నుంచి వెయిట్ చేసి బ్లడ్ డొనేషన్ ఇస్తున్నారు యువతి యువకులు. ఇక్కడ డాక్టర్ గారు కూడా బాగా కోఆర్డినేషన్ చేసుకుంటున్నారు. ఇక్కడ నాయకులు కూడా బాగా ఆర్గనైజ్ చేశారు. కాబట్టి ఈ సందర్భంగా వారు కూడా మాట్లాడతారు. Thank you.
Tarun.
ఈరోజు ప్రపంచ నాయకుడు మన ప్రియతమ ప్రధానమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా దేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు. ఈరోజు భారతదేశాన్ని ప్రపంచంలో విశ్వగురువుగా నిలబెట్టేదానికి అహరహం శ్రమిస్తున్న మన ప్రధానమంత్రికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఇంకా వారు జీవనం కొనసాగించి ఈరోజు భారతదేశాన్ని విశ్వ గురువు స్థానంలో నిలబెట్టాలని చెప్పి మనందరి తరపున వారికి మన ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ దేవదేవుని కోరుకుంటూ, ఈరోజు భారతదేశం గత రెండు వేల పద్నాలుగులో పదవ స్థానంలో ఉన్న మన ఆర్థిక వ్యవస్థ ఈరోజు నాలుగవ స్థానంలోకి రావడం జరిగింది. రెండు వేల నలభై ఏడు కల్లా విశ్వగురువు కాబోతున్న భారతదేశాన్ని చేయబోతున్న నరేంద్ర మోడీ గారికి మరోసారి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇటు అభివృద్ధి విషయంలో కానీ, అటు విదే విదేశీ వ్యవహారాల విషయంలో కానీ, సంక్షేమం విషయంలో కానీ, అన్ని విధాల తీవ్రవాదాన్ని తుద ముట్టించడంలో కానీ, పేదల సంక్షేమంలో, రైతుల సంక్షేమంలో, బడుగు బలహీన వర్గాల వారి సంక్షేమంలో, అన్ని విధాల కృషి, మహిళల సంక్షేమంలో అన్ని విధాలా ఈరోజు ముందుకు తీసుకుపోతున్న నరేంద్ర మోడీ గారికి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలి. వారి చిల చిరకాలం ఆయుర ఆరోగ్యాలతో భారతదేశాన్ని విశ్వ గురువు స్థానంలో నిలబెట్టేంత వరకు వారు ఈ పదవిలో కొనసాగాలని కోరుకుంటూ, ఈరోజు రైతులకు సంబంధించి అనేక కార్యక్రమాలు ప్రధానమంత్రి కృషి సమ్మాన్ యోజన ద్వారా రైతులకు పెట్టుబడి సహాయం అయితేమి, అదేవిధంగా కృషి సించాయి యోజనలో భాగంగా రైతులకు one drop for more crop అని డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వడంలో అయితేమి, అదేవిధంగా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ద్వారా రైతులకు పంట నష్టం అందించడంలో అయితేమి, అదేవిధంగా ఏదైతే అన్ని విధాల రైతులకైతే మహిళలకు ఈరోజు థర్టీ త్రీ పర్సెంట్ చట్టసభల్లో వారికి రిజర్వేషన్ కల్పించడంలో అయితేమి, ఏదైతే ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడంలో అయితేమి, ఈ విధంగా తీసుకుంటే అన్ని విధాల భారతదేశాన్ని అగ్రపథాన నడిపిస్తున్న ఈరోజు కరోనా కష్టకాలంలో ప్రపంచమంతా అతలాకుతలమైన పరిస్థితిలో నూట నలభై కోట్ల మంది భారతీయుల ఈరోజు ఆరోగ్యాన్ని, ప్రాణాల్ని కాపాడిన విధానంలో అయితేమి, ప్రపంచానికి కరోనా కష్టకాలంలో ఏదైతే మన దేశం వ్యాక్సిన్లు సప్లై చేయడము, అదేవిధంగా మందులు సరఫరా చేయడంలోనే విశ్వగురు స్థానాన్ని నిలబెట్టుకోవడం అయితేమి, ఈ విధంగా అనేక విధాలుగా మన ప్రధాని నాయకత్వంలో ఈ దేశం ముందుకు పోతున్న పరిస్థితిలో మనమంతా కూడా ఆయనకు అండగా నిలబడాలి. ఆయన ఏదైతే మనం అండగా నిలబడి ఆయన్ను దేశ ప్రధానిగా విశ్వగురు స్థానంలో వచ్చేంత వరకు మనమంతా ఆయనకు తోడు నీడగా అండగా నిలబడాలని కోరుకుంటున్నాం.